శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాస్మితః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ పైడిపల్ల గోత్రోద్భవస్య యజమాని నామధేయస్య నాగరమేష్ నామధేయస్య నాగమల్లేశ్వరి నామధేయస్య రుత్విక్ కార్తికేయ నామధేయస్య జితేన్ సాయి ప్రసాద్ నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదినాభివృద్ధిరస్తు. శ్రీమన్మహాత్రి సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జితేన్ సాయి ప్రసాద్ పుట్టినరోజు సందర్భమైన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం వీరారూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిదివ్యై నానాగంధే సంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు జితేన్ సాయి ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు నాగ రమేష్ గారు, నాగ మల్లేశ్వరి గారు, రుత్విక్ కార్తికేయ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వినటం కోరుకుంటూ జితేన్ సాయి ప్రసాద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీరుస్తాం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.